Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ YCP నేతల కోసం ఎరవేశారా? ఐ-టీడీపీ కిరణ్ అరెస్టు వెనుక భారీ వ్యూహం. సొర పట్టాలంటే ఎరవేయాలి. ఇది సినిమా డైలాగే కావచ్చు, వాస్తవం కూడా అదే. ఐ-టీడీపీ కార్యకర్త chebrolu kiran arrest వ్యవహారం కూడా ఇంచుమించు ఇలానే చూడాలా అనే చర్చ జరుగుతోంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతిపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన కిరణ్ను ఆగమేఘాలపై అరెస్టు చేయించిన ప్రభుత్వం వైసీపీలోని కొందరు ముఖ్యమైన వ్యక్తులను కటకటాల వెనక్కి పంపేందుకు ఈ కేసును ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయని అనుమానిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీ సోషల్ మీడియాను పూర్తి స్థాయిలో అదుపు చేయాలని చూసింది. వరుస అరెస్టులతో హడలెత్తించింది. సామాన్య కార్యకర్త నుంచి సినీ నటుడు, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ పోసాని వరకు అన్ని స్థాయిల్లోనూ వైసీపీ సోషల్ మీడియాపై ఉక్కుపాదం మోపింది. ఇక రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ వంటి వారు ఇప్పటికీ బెయిల్ తెచ్చుకోలేక జైల్లోనే మగ్గిపోతున్నారు. ఇదే సమయంలో బహిరంగ క్షమాపణలు వేడుకున్న సినీ నటి శ్రీరెడ్డి వంటి వారిని క్షమించి వదిలేసింది. కానీ తన కార్యకర్త చేబ్రోలు కిరణ్ విషయంలో ప్రభుత్వం కఠిన వైఖరి వ్యవహరించింది. అనుచిత వ్యాఖ్యలు చేసిన గంటల వ్యవధిలోనే అతడి చేత క్షమాపణ వీడియో విడుదల చేయించినా అరెస్ట్ నుంచి మాత్రం మినహాయించలేదు. దీంతో కూటమి ప్రభుత్వం నష్ట నివారణ చర్యలు తీసుకున్నట్లయింది. అయితే ఇక్కడే ప్రభుత్వ వ్యూహం దాగుందని అంటున్నారు. వైసీపీలో చాలా వరకు సోషల్ మీడియా అరెస్టు చేసినా ఇంకొందరు ముఖ్యులు ఇప్పటికీ తప్పించుకు తిరుగుతున్నారని టీడీపీ సోషల్ మీడియా ఆరోపిస్తోంది. తమ సహచరుడు తప్పు చేసినా సరే వైసీపీలో ఇంకొందరి విషయంలో ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తోందని సొంత కార్యకర్తలతో విమర్శలు ఎదుర్కొంటోంది. ఈ పరిస్థితిని ముందే ఊహించిన ప్రభుత్వం కిరణ్ విషయంలో ఎంత కఠినంగా వ్యవహరించామో ఇతరుల విషయంలోనూ అదే రూల్స్ పాటిస్తామని చెప్పేందుకు తమ కార్యకర్తపై చర్యలు తీసుకుందని అంటున్నారు. ఆదిలోనే ఇలాంటి వాటిని అరికట్టామనే మార్కులు కొట్టేయడంతో పాటు వైసీపీలో మిగిలిన వారిని వేటాడేందుకు సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. కిరణ్ అరెస్టు సమయంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడిపై అనుచితంగా వ్యాఖ్యలు చేసిన ఓ సోషల్ మీడియా కార్యకర్తపైన కేసులు నమోదు చేశామని గుంటూరు ఎస్పీ ప్రకటించారు. దీంతో rule is rule for all అన్నట్లు వైసీపీలో అనుచిత పోస్టులు పెట్టిన ఏ ఒక్కరిని ఇప్పట్లో వదిలేది లేదని ప్రభుత్వం సంకేతాలు పంపిందని అంటున్నారు. అంతేకాకుండా కిరణ్ అరెస్ట్ ఎపిసోడ్ ద్వారా వైసీపీని కూడా ఆత్మరక్షణలోకి నెట్టివేసినట్లు చెబుతున్నారు. తమ కార్యకర్తతో క్షమాపణ చెప్పించడమే కాకుండా అరెస్ట్ చేయించామని గతంలో వైసీపీ కార్యకర్తల విషయంలో ఆ పార్టీ ఇలా చేయలేదని ప్రచారం చేస్తోంది. దీంతో భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయం వెనక్కి వెళ్లి గతంలో వైసీపీ కార్యకర్తలు మాట్లాడిన మాటలే మళ్లీ ముందుకు వస్తున్నాయంటున్నారు. ఏది ఏమైనా సరే ప్రభుత్వ వ్యూహంతో వైసీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తుందనే టాక్ వినిపిస్తోంది.